Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. అంతరిక్ష రంగంలో విజయాలు సాధించినప్పుడల్లా మనం మానవుల కష్టాన్ని, ధైర్యాన్ని మెచ్చుకుంటాం. కానీ చాలా జంతువులు కూడా ఇందులో దోహదపడ్డాయని మనం మర్చిపోయాం. మనుషులు అంతరిక్షంలోకి వెళ్లక ముందు చాలా జంతువులను పంపించారని, ఆ తర్వాతే మనుషులను స్పేస్లోకి సురక్షితంగా పంపించగలిగారని చాలా తక్కువ మందికి తెలుసు. అలాంటి జంతువులలో హామ్ అనే ఒక చింపాంజీ విజయం అంతరిక్ష పరిశోధనలో మొదటి మైలురాయి అని చెప్పవచ్చు. మరి హామ్ను ఎందుకు అంతరిక్షంలోకి పంపారు? హామ్ అంతరిక్షం నుంచి తిరిగి ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవైలలో అమెరికా మరియు సోవియట్ యూనియన్లు అంతరిక్షంలో ఎవరు ముందుంటారనే పోటీలో ఉన్నాయి. మనుషులను స్పేస్లోకి పంపే ముందు జంతువులతో ప్రయోగాలు చేస్తే సురక్షితమని అమెరికా శాస్త్రవేత్తలు భావించారు. అందుకోసమే చింపాంజీలను స్పేస్లోకి పంపాలనుకున్నారు. చింపాంజీలే ఎందుకు అంటే చింపాంజీలు మనుషుల్లాగే ఆలోచించగలవు, పనులు కూడా చేయగలవు మరియు వాటి శరీరం కూడా మనుషుల్లాంటిదే. కాబట్టి స్పేస్లో మనిషి ఎలా ఉంటాడో తెలుసుకోవటానికి చింపులు ఒక సరైన ఎంపిక అని నిర్ణయించారు. ఈ ప్రయోగం కోసం మియామిలోని ఒక జంతు సంరక్షణ కేంద్రంలో ఉన్న ఒక నాలుగేళ్ల చింపాంజీని ఎంచుకున్నారు. దానికి హామ్ అనే నామకరణం చేసి న్యూ మెక్సికోలోని హోలోమన్ ఎయిర్ ఫోర్స్ బేస్లో ట్రైనింగ్ ఇవ్వటం మొదలుపెట్టారు. హామ్కు శిక్షణ ఒక సాహసం లాంటిది. అది రెండు సంవత్సరాల పాటు కష్టపడి నేర్చుకుంది. శాస్త్రవేత్తలు దానికి ఒక లివర్ అంటే ఒక రకమైన బటన్ను నొక్కడం నేర్పించారు. ఒక నీలి లైట్ వెలిగినప్పుడు ఐదు సెకండ్లలో ఆ లివర్ను నొక్కాలి. సరిగ్గా చేస్తే అరటిపండు ముక్క బహుమతిగా వస్తుంది, లేదంటే కాళ్లకు చిన్న ఎలక్ట్రిక్ షాక్ ఇస్తారు. ఇలా హామ్ స్పేస్లో కూడా పనిచేయగలదని నిరూపించేందుకే శిక్షణనిచ్చారు. అది చాలా తెలివిగా, ఓపిగ్గా కూడా నేర్చుకుంది. చివరికి జనవరి ముప్పై ఒకటి పంతొమ్మిది వందల అరవై ఒకటిన ఆ గొప్ప రోజు వచ్చింది. ఫ్లోరిడాలోని కేప్ కానావెరల్ నుంచి హామ్ను మెర్క్యూరీ రెడ్ స్టోన్ టూ అనే రాకెట్లో హామ్ను సీటుకు కట్టివేసి స్పేస్లోకి పంపారు. ఆ రాకెట్ గంటకు ఐదు వేల ఎనిమిది వందల మైళ్ల వేగంతో స్పేస్లోకి దూసుకెళ్లింది. హామ్ నూట యాభై ఏడు మైళ్ల ఎత్తుకు వెళ్లి అక్కడ దాదాపు ఆరు నిమిషాల పాటు గురుత్వాకర్షణ లేని స్థితిలో గడిపింది. అంటే అది గాలిలో తేలుతూ ఉందన్నమాట. ఆ సమయంలో కూడా హామ్ లివర్ను సరిగ్గా నొక్కింది. అది స్పేస్లోనూ జీవులు పనిచేయగలవని నిరూపించింది. ఇక ప్రయాణం మొత్తం పదహారున్నర నిమిషాలు పట్టింది. రాకెట్ తిరిగి భూమిపైకి వచ్చి అట్లాంటిక్ సముద్రంలో పడింది. కానీ సమస్య ఏంటంటే రాకెట్ లక్ష్యం కంటే నూట ముప్పై మైళ్ల దూరంలో పడిపోయింది. రెస్క్యూ టీం అక్కడికి వెళ్లేలోపు హామ్ ఉన్న షటిల్లోకి నీళ్లు చేరాయి. హామ్ ప్రమాదంలో పడిపోతుందేమోనని అందరూ భయపడ్డారు. అయితే కొన్ని గంటల తర్వాత రెస్క్యూ టీం దాన్ని కనుగొని హామ్ను సురక్షితంగా బయటకు తీసింది.
హామ్ కొంచెం అలసిపోయి నీళ్లు తాగాల్సిన స్థితిలో ఉన్నా బాగానే ఉంది. అది బయటకు వచ్చినప్పుడు ఒక పెద్ద చిరునవ్వు నవ్వింది. కొందరు దాన్ని సంతోషంగా చూశారు. కానీ నిజానికి అది భయం, ఒత్తిడి వల్ల వచ్చిన నవ్వు అని తర్వాత తెలిసింది. ఇక హామ్ ప్రయాణం తర్వాత అమెరికా అంతరిక్ష ప్రయోగాలు ముమ్మరం చేసింది. కొన్ని నెలల తర్వాత మే ఐదు పంతొమ్మిది వందల అరవై ఒకటిన అలాన్ షెపర్డ్ అనే వ్యక్తి అమెరికా నుంచి స్పేస్ లోకి వెళ్లిన మొదటి మనిషి అయ్యాడు. ఇక హామ్ ఆ ప్రయాణానికి మార్గం సుగమం చేసింది. ఇక హామ్ జీవితం అంతరిక్ష ప్రయాణం తర్వాత కొంచెం ఒంటరిగా గడిచింది. పంతొమ్మిది వందల అరవై మూడులో అది నాసా నుంచి రిటైర్ అయి వాషింగ్టన్ డీసీలోని నేషనల్ జూకు వెళ్ళింది. అక్కడ అది పదిహేడు సంవత్సరాలు గడిపింది. పంతొమ్మిది వందల ఎనభైలో నార్త్ కరోలైనా జువాలజికల్ పార్కుకు తరలించారు. అక్కడ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇరవై ఐదు సంవత్సరాల వయసులో హామ్ మరణించింది. దాని శరీరాన్ని అధ్యయనం కోసం శాస్త్రవేత్తలకు ఇచ్చారు. కానీ మిగిలిన భాగాలను న్యూ మెక్సికోలోని International Space Hall of Fame వద్ద సమాధి చేశారు. హామ్ కథ ఒక చిన్న కోతి ఎలా పెద్ద సాహసం చేసిందో చెప్తుంది. అది తన తెలివి, ధైర్యంతో స్పేస్లోకి వెళ్ళి తిరిగి వచ్చి మనుషులకు అంతరిక్ష గమనాన్ని సులువు చేసింది. హామ్ కేవలం ఒక జంతువు కథ కాదు, మనం ఎంత దూరం వెళ్ళగలమో చూపించిన ఒక గొప్ప ప్రయాణం. మరి హామ్ అంతరిక్ష ప్రయాణంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.